ఇక ఈసీపై విపక్షాల యుద్ధం కొనసాగుతోంది. ఈసీ కార్యాలయానికి ఇండి కూటమి ఎంపీలు ర్యాలీగా వెళ్లారు. అనుమతి లేదని పోలీసులు అడ్డుకున్నారు. రాహుల్, ఖర్గే, ప్రియాంకతో సహా విపక్ష ఎంపీల్ని అరెస్ట్ చేశారు. మాకు స్వచ్ఛమైన ఓటర్ల జాబితా కావాలి అని డిమాండ్ చేస్తున్నారు Rahul Gandhi. ఇది రాజకీయ పోరాటం కాదు, రాజ్యాంగాన్ని రక్షించే పోరాటం అంటున్నారు. ఒక వ్యక్తికి ఒకే ఓటు ఉండాలని, మూడు వందల మంది ఎంపీలు రావద్దని ఈసీ చెప్పిందంటున్నారు రాహుల్. ముప్పై మంది ఎంపీలు రావాలని ఈసీ చెప్పింది. వందల మందితో హంగామా ఎందుకు అంటోంది బీజేపీ.
ഒരക്ഷരം ഉത്തരം പറയാനില്ല. ഇത്ര വലിയ കൊള്ള കണ്ടുപിടിച്ചിട്ട് ഒരക്ഷരം പറയാൻ കഴിയാതെ ഇലക്ഷൻ കമ്മീഷൻ നാണം കെട്ട് നിൽക്കുന്നു.
ఓటర్ల జాబితా సవరణపై విపక్షాలు ఆందోళనను మరింత ఉధృతం చేశాయి. ఓట్ల సవరణ పేరుతో ఓట్ల దొంగతనం జరుగుతోందని విపక్షం ఆరోపిస్తోంది. ఈసీ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరిన ఇండి కూటమి ఎంపీలను ఢిల్లీ పోలీసులు అడ్డుకున్నారు. రాహుల్, ప్రియాంక, అఖిలేష్ తో సహా విపక్ష నేతలను అడ్డుకున్నారు. పార్లమెంట్ ఆవరణ బయటే ఎంపీలను అడ్డుకున్నారు పోలీసులు. బ్యారికేడ్లు దూకి ముందుకు దూసుకు వెళ్లిన ఎంపీలను పోలీసులు అరెస్ట్ చేశారు. తోపులాటలో టీఎంసీ ఎంపీ మితాలీ బాగ్ స్పృహ తప్పి పడిపోయారు. విపక్ష ఎంపీలను పార్లమెంట్ స్ట్రీట్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. తర్వాత ఇండి కూటమి ఎంపీలను విడుదల చేశారు. అయితే తాము రాజకీయ పోరాటం చేయడం లేదని, రాజ్యాంగాన్ని రక్షించే పోరాటం చేస్తున్నామని అన్నారు Rahul Gandhi. ఈసీ వెంటనే స్వచ్ఛమైన ఓటర్ల జాబితా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఒక వ్యక్తికి ఒకే ఓటు ఉండాలన్నారు. ఇదే విషయాన్ని వినతి పత్రం రూపంలో ఇవ్వడానికి వెళ్తే అడ్డుకున్నారని విమర్శించారు. విపక్షాల ఈసీ కార్యాలయం ముట్టడిని బీజేపీ తీవ్రంగా ఖండించింది. కాంగ్రెస్ ఎంపీల తీరుతో వర్షాకాల సమావేశాలు నాశనమయ్యాయని తీవ్రంగా విమర్శించారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. ఈసీపై తప్పుడు ఆరోపణలు చేయడం రాహుల్తో పాటు ఇండీ కూటమి నేతలకు అలవాటుగా మారిందన్నారు.